For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
గ్రూప్ 2లో ఏ ఏ ఉద్యోగాలు ఉంటాయి, ఎట్లా ఉంటాయి, మ్యాక్సిమం ఏమేం జాబ్స్ ఉంటాయి, ఏ డిపార్ట్మెంట్స్ ఉంటాయి అని అడుగుతూ ఉంటారు. గ్రూప్ 2కి సంబంధించి మెయిన్గా క్రీమ్ పోస్టులు అంటే డిప్యూటీ తహసీల్దార్ ఒకటి, తర్వాత ఎక్సైజ్ ఎస్ఐ కూడా గ్రూప్ 2 కిందకే వస్తుంది. మన ఎండోమెంట్, తర్వాత ఏఎస్ఓలు ఉంటాయి సెక్రటేరియట్లో. ఇలా ఒక 7-8 కేటగిరీల్లో ఉద్యోగాలు ఉంటాయి. దీంట్లో మెయిన్గా మ్యాక్సిమం ట్రై చేసేది సబ్ రిజిస్ట్రార్ ఒకటి, తర్వాత డిప్యూటీ తహసీల్దార్కి. ఎందుకంటే డిప్యూటీ తహసీల్దార్ పోస్ట్ అనేది మనకు ఇప్పుడు నాకు ఐడియా ఉంది, నేను డీటీగా సెలెక్ట్ అయినా కాబట్టి మన రెవెన్యూలో ఎలా ఉంటుంది అని అంటే, సెలెక్ట్ అయిన తర్వాత అంటే ఈ ఉద్యోగానికి ఎందుకంత ప్రాముఖ్యత అనేది చెప్తున్నా. అయితే డీటీగా సెలెక్ట్ అయిన తర్వాత మనకు వితిన్ 2-3 ఇయర్స్లో ఎంఆర్ఓగా ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఫ్యూచర్లో కూడా ప్రమోషన్ ఛానల్ ఎక్కువ ఉంటుంది. అవకాశం ఉంటే ఏజ్ తక్కువ ఉన్నప్పుడు సెలెక్ట్ అయితే ఫ్యూచర్లో కన్ఫర్డ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ ఉద్యోగానికి కొంచెం ఎక్కువ విలువ ఇస్తారు గ్రూప్ 2 అభ్యర్థులు జనరల్గా. సో డీటీ నా జర్నీ ఎలా ఉండే అంటే, నేను డీటీ సెలెక్ట్ అయిన తర్వాత ఫస్ట్ రెసిడెన్షియల్ ట్రైనింగ్ ఇచ్చారు మాకు. రెసిడెన్షియల్ ట్రైనింగ్లో ఏముంది, చట్టాల గురించి అవగాహన అంటే అవగాహన రావడానికి చట్టాల పైన క్లాసెస్ తీసుకున్నారు. తర్వాత ఫీల్డ్ వెళ్ళినాక బాగుంటుంది మనకు. జనరల్గా మనం ఒక అనుకొని వెళ్తాం, సర్వీస్ ఓరియంటెడ్ ఉండాలని చెప్పేసి రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తాము. సో ఫీల్డ్కి వెళ్ళినప్పుడు మనకు అర్థమవుతుంది అన్నమాట. ఒక మండల్కి అలాట్ చేసినప్పుడు జనరల్గా ఒక మండల్లో మనకు 15 నుంచి 20 గ్రామాలు ఉండే అవకాశాలు ఉంటాయి. ప్రతి గ్రామం నుంచి ఏ సమస్య ఉన్నా మ్యాక్సిమం రెవెన్యూ అంటే పుట్టిన దగ్గర నుంచి డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, క్యాస్ట్, ఇన్కము, తర్వాత పొలాల సమస్యలు, ల్యాండ్ ఇష్యూస్ కానీ ఏమున్నా రెవెన్యూకి వచ్చే రెవెన్యూలో ఎంఆర్ఓ దగ్గరికి, తహసీల్దార్ దగ్గరికి ఎక్కువ వస్తారు జనాలు. ఇదేంటంటే బాగా ప్రజలకి కనెక్ట్ అయి ఉండే జాబ్ అన్నమాట. ప్రజలకు ఏ అవసరం వచ్చినా మొదట గుర్తొచ్చేది తహసీల్దారే. సో మనం జనరల్గా సర్వీస్ చేయాలని అనుకున్నప్పుడు ఎక్కువ మంది ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ని చూస్ చేసుకోవడానికి ఎక్కువ ఆలోచిస్తారు. తర్వాత ఎక్సైజ్ ఎస్ఐ, తర్వాత సబ్ రిజిస్ట్రారు, ఒక్కో జాబ్ది ఒక్కో స్టైల్ అన్నమాట. సరే 10 to 5 job చేసుకోవాలి, ఫ్యామిలీకి కూడా కొంచెం టైం ఇవ్వాలి అనుకున్న వాళ్ళు సబ్ రిజిస్ట్రార్ పెట్టుకోవడము.
ట్యాక్సెస్ గవర్నమెంట్కి ఇన్కమ్ చూపించాలనుకునే వాళ్ళు కమర్షియల్ దాంట్లో కానీ లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చూస్ చేసుకోవడము, లేదంటే సిటీలో ఉండాలి కంపల్సరీ, పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, సిటీలో ఉండొచ్చు అనుకునే వాళ్ళు ఏఎస్ఓ సెలెక్ట్ చేసుకోవడము. ఇట్లా జాబ్ని బట్టి దాని స్కోప్ అన్నమాట, అంటే దాన్ని చూసి పెట్టుకుంటారు. మరి మీరు ఇవన్నీ ఆలోచించకుండా జనరల్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఏది అనేది తర్వాత కానీ ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి మనము కంటిన్యూ చేసి కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది. నోటిఫికేషన్ ఎప్పుడు అనేది చూడకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి చదివి పెట్టుకుంటే బెటర్. నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉండాలి అని అనుకోవడం best option.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.